Man of masses junior NTR గారు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? అసలు మీరు ఊహించుకోగలరా ఎలా ఉన్నారో? జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మీరు NTR Neel మూవీతో ఈ సినిమాలో ఆయన లుక్కు నిజంగా చెప్తున్నాను కదా, ఫిదా అవ్వని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఆ రేంజ్లో ఉంటుంది ఆయన లుక్. కంపల్సరీగా ఇదైతే ఫిక్స్ అబ్బాయిగా మీరు ఫిక్స్ అయిపోండి, దాంట్లో మాత్రం అసలు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఆ రేంజ్లో ఉంటుంది లుక్ అయితే. ట్రోల్ చేసిన ప్రతి ఒక్క నా డాష్ గాడికి ఈ లుక్తో సమాధానం చెప్తారు, కంపల్సరీగా సమాధానం చెప్తారు. అలా ఎలా సాధ్యం అవుతుందన్న? నిజంగా ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు అసలు, నువ్వేంది, నీ రేంజ్ ఏంది, ఇలా చేస్తున్నావేంది సినిమాలకు నువ్వు ఓకే కంటెంట్కి తగ్గట్టు నీ క్యారెక్టరైజేషన్, నీ బాడీని మార్చుకోవడం కరెక్టే, కానీ మరి ఈ రేంజ్లోనా, ఇలానా? అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. నిజంగా ఆయనకి, ఆయన ఉన్న రేంజ్కి, ఆయన స్టేజ్కి, ఆయన ఉన్న పొజిషన్కి ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఎలా ఉన్నారో అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయినా సరే తను ఒక డైరెక్టర్ కోరిన విధంగా మారడానికి నిజంగా చాలా అంటే చాలా కష్టపడుతున్నారు గైస్. నిజంగా నేనైతే నాకే చూస్తేనే నిజంగా ఇదేంది ఇలా అయిపోయావు ఏందన్నా, నిజంగా నువ్వు ఏందన్నా ఇలా అయిపోయావు, భాషాభాయ్ ఇలా అయిపోయావు ఏందని చెప్పి నాకైతే నిజంగా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో రీసెంట్ గానే మనం గడ్డంతో చాలా అంటే గుబురు గడ్డంతో కనిపించిన మన గుబురు గడ్డం మీసాలతో కనిపించిన మన జూనియర్ NTR గారు ఆ ఆడేనే ఆ నెక్స్ట్ డేనే మన prasanthneel గారు కటింగ్ మొత్తం షేప్ అవుట్ చేసి మొత్తం కూడా ట్రిమ్మింగ్ చేసి మన NTR Neel dragon look లో అయితే మార్చడం జరిగింది. సో ఆ ఫోటోని అఫీషియల్ గానే వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. ఆయన లుక్ ని సెట్ చేస్తున్న పిక్ అయితే ఎక్స్ వేదికగా అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో విత్ ఇన్ సెకండ్ లో ఆ పోస్ట్ కూడా విపరీతంగా వైరల్ అయింది. ఇక ఆగేదే లేదు, NTR Neel dragon షూటింగ్ ఇక శర వేగంగా జరుగుతుంది. ఇక షూటింగ్ కంప్లీట్ అయ్యేదాకా ఇక మధ్యలో బ్రేక్ వేసేదే లేదు అని వాళ్ళైతే అఫీషియల్ గానే ప్రకటించడం జరిగింది. ఇంకా మోర్ అప్డేట్స్ మీకు త్వరలోనే తెలియజేస్తామని చెప్పి కూడా ట్వీట్ అయితే వేయడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మన రోషన్ కనకాల, మన రాజీవ్ కనకాల అండ్ అలాగే సుమా కనకాల వీళ్ళిద్దరి కుమారుడైన రోషన్ కనకాల మోగ్లీ సినిమా టీజర్ అయితే రేపు సాయంత్రం 4:05 మన man of mass junior NTR గారి చేతుల మీదుగా రిలీజ్ చేస్తున్నారు. సో విషయం మనందరికీ తెలిసిందే, వాళ్ళు ఆల్రెడీ అఫీషియల్ గానే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళు ఒక చిన్న ప్రోమోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మన man of mass junior NTR గారు అలా నడుచుకుంటూ వస్తుంటే నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ వస్తున్నాయి అబ్బా. నిజంగా ఈ రేంజ్ లో అసలు ఏ రేంజ్ లో షేప్ అవుట్ అయ్యారంటే, ఏ రేంజ్ లో మేక్ ఓవర్ అయ్యారంటే మన man of mass junior NTR గారు చూస్తేనే రెండు కళ్ళు కూడా అటు ఇటు తిప్పుకోకుండా ఆయన మీదనే ఫోకస్ పోతుంది, ఆయన్నే చూడాలనిపిస్తుంది. ఆ రేంజ్ లో మేక్ ఓవర్ అయ్యారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. నీ డెడికేషన్ కి, నీ పట్టుదలకి, అసలు నువ్వు ఒక క్యారెక్టర్ నమ్మితే ఎంతవరకు వెళ్తావో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నాకైతే అనిపిస్తుంది అన్న. నిజంగా వేరే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. నైస్. అసలు ఇంకా ఏం చెప్తావు ఇంతకంటే ఆ మనిషి గురించి ఇంకా ఏం చెప్తారు? అలాంటి మనిషిని పట్టుకుని ట్రోలింగ్ చేయడం, నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, ఇక నెగిటివిటీ ట్రోల్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాటన్నిటిని పక్కన పెట్టేయండి. రేపైతే మన man of masses junior NTR గారు తన కొత్త లుక్తో NTR Neel dragon లుక్తో మనకైతే దర్శనం ఇవ్వబోతున్నారు. సో ఈ లుక్ అయితే ఫైనల్ అబ్బాయిగా NTR Neel look ఇది ఫైనల్. సో రేపైతే సాయంత్రం 4:05 మోగ్లీ టీజర్ అయితే అఫీషియల్ గా రిలీజ్ చేస్తారు మన man of master junior NTR గారు. సో అప్పుడు ఆయన ఫోటోలు అండ్ అలాగే వీడియో కూడా రాబోతుంది. సో ఇక ఫైనల్ గా ఆయన లుక్ ఎలా ఉంటుంది NTR Neel మూవీలో అనేది మనకు తెలియబోతుంది. సో ఇది గైస్ ఓవరాల్ గా ఈ లుక్ అయితే వేరే లెవెల్లో ఉందబ్బా. నిజంగా ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కింది, ఆయన కష్టపడ్డారు అనే దానికి కొత్త నిదర్శనం ఈ లుక్ అని చెప్పొచ్చు. సో ఈ లుక్ తో నిజంగా వేరే లెవెల్లో కనిపిస్తున్నారు మన man of master junior NTR గారు. ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా కనిపించలేదు అబ్బా, ఇలాగా ఆ రేంజ్ లో కనిపిస్తున్నారు. సో ఇది గైస్, సో ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. రేపు మోగ్లీ టీజర్ రిలీజ్ చేసిన తర్వాత మన man of master junior NTR గారు అసలు ఎలా ఉంటారు, ఆయన పూర్తి లుక్ మనకు క్లియర్ గా కనిపించబోతుంది. సో అప్పుడు కూడా మాట్లాడుకున్నారు రేపు కూడా. సో ఇది గైస్ ఓవరాల్ గా. సో ఈ లుక్ అయితే నాకైతే బాగా నచ్చింది, వేరే లెవెల్లో అనిపించింది గైస్. సో ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే NTR Neel ఫస్ట్ లుక్ కోసం మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నా కూడా కామెంట్ చేయండి. NTR Neel మూవీపై మీకున్న అంచనాలు, ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ నేను బై బై చూసాను. Thank you. And.
ಎಲ್ಲ ಪ್ರಸಿದ್ಧ.